యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల 16వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు 2026వ సంవత్సరం గోచార ఫలితాలు, పక్ష ఫలితాలు. ధనురాశి వారికి ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం 16వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ధనురాశి వారికి ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారం 8 రోజులు, తృతీయ స్థానంలో 5 రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ద్వితీయ స్థానంలో సంచారం చేసి 8 రోజుల్లో కొంచెం ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, మాటలో కొంచెం కఠినత్వం ఉండటము, అలాగే కంటికి సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నట్టయితే కొంచెం ఆ బాధ ఎక్కువ అవటము, అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉండకపోవటం లాంటివన్నీ ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారం 8 రోజులు చూపిస్తోంది. తదుపరి సంక్రమణం చెంది తృతీయ స్థానంలో అయినటువంటి కుంభంలో ప్రవేశించి 5 రోజులు ఉంటారు. ఆ 5 రోజులు మాత్రం అక్కడ అందరి యొక్క సహాయ సహకారాలు అందటము, అంటే వ్యాపారం చేసే దగ్గర కానివ్వండి, ఉద్యోగం చేసే దగ్గర కానివ్వండి, ఇంటి చుట్టుపక్కల కానివ్వండి, అందరి యొక్క సహకారంతో మీరు కొంచెం ముందుకు వెళ్ళేటట్టు అవకాశం కనిపిస్తోంది 5 రోజులు. ఇకపోతే రవి ఇక్కడ మనకి ఇక్కడ తృతీయ స్థానంలో 5 గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. రవి 5 రోజులు ఇప్పుడు చెప్పేసుకున్నాం కదా. ఇక రవి, శుక్ర, బుధ, రాహు ఈ 4 గ్రహాలు కూడా ఒకరి మీద ఒకరు పోటీ పడి మూడో స్థానంలో ఉండి అద్భుతమైనటువంటి ఫలితాలని వీరికి ఇవ్వబోతున్నారు. వీరికి ఇంట్లో ఉన్నటువంటి సోదరులందరూ సహకరిస్తారు ఏ పని చేసినప్పటికీ. అలాగే సాహసకృత్యాలు చేయగలుగుతారు. మీరు చేసే దగ్గర మీ స్థాయి ఉద్యోగస్తులు కావచ్చు, మీ పై స్థాయి ఆఫీసర్లు కావచ్చు, మీతో సమానమైన వారు కావచ్చు, కింద పని మీ కింద స్థాయి ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ కూడా మీకు చాలా ఒబీడియంట్గా ఉంటారు. మీకు అన్ని సహాయ సహకారాలు అందిస్తారు. తద్వారా మీకు 5 గ్రహాల యొక్క అనుకూలత ఇక్కడ మీకు కనబడుతోంది ఈ ధనురాశి వారికి. అలాగే చతుర్థ స్థానంలో శని, దీన్ని అర్ధాష్టమ శని అంటారు. శని యోగించజాలడు, కొన్ని సుఖాలను మనకు దూరం చేస్తూ ఉంటాడు. తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంచెం చూసుకోండి. అలాగే విద్యా, భూమి, గృహము, వాహనం ఇత్యాది విషయాల్లో కూడా కొన్ని ఇబ్బందులు కలిగించేటటువంటి ప్రయత్నం శని భగవానుడు చేస్తాడు. ఇకపోతే సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతున్నది. సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. వివాహం కాని వారికి వివాహం కుదరటమో, వివాహం జరగటమో జరుగుతుంది. అలాగే వివాహం అయి ఉన్నట్టయితే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత పెరుగుతుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్యన ఒక మంచి అవగాహన, ఆ మంచి అవగాహన ద్వారా వారు మరింత ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనబడుతోంది. ఇకపోతే ఈ ధనురాశి వారికి భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం మాత్రము మంచి ఫలితములు, శుభ ఫలితములు ఇవ్వజాలడు. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పెడతాడు, తొందర పెడతాడు. అలాగే గుళ్ళు గోపురాలు వెళ్ళి ఏదో దేవుడు దర్శనం చేసుకుందాం, మనకున్న బాధలో సుఖాలో ఏవో ఆయనతో పంచుకుందాం, ఆయన చెప్పుకుందాం అని మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా కనీసం ఆ గుడికి వెళ్ళి ఆ భగవంతుడి దగ్గర మీరు దర్శనం చేసుకుని మీ బాధలో సుఖాలో చెప్పుకోలేనటువంటి పరిస్థితి అంతా కల్పిస్తూ ఉంటాడు కేతు భగవానుడు. ఈ విధమైనటువంటి పరిస్థితి ఇక్కడ వీరికి స్పష్టంగా గోచరిస్తోంది. మనం ఇక్కడ వీరి అదృష్టం ఏంటంటే మూడవ స్థానంలో ఉన్నటువంటి రాహువు, బుధుడు, శుక్రుడు, రవి, కుజుడు కూడా అనుకూలమైన పరిస్థితులు ఉన్నారు, ఇస్తూ ఉన్నారు ఇక్కడ. ఇకపోతే గురువు కూడా పూర్తి సహాయం అందిస్తున్నారు. కాబట్టి ఇక్కడ 6 గ్రహాల యొక్క మొత్తంగా ఇప్పటి వరకు చెప్పుకోవాలి అన్నట్టయితే ఇప్పటి వరకు చెప్పుకున్న వాటిల్లో అద్భుతంగా ఉండేటటువంటిది ధనురాశి వారికి వీళ్ళకి చాలా బాగుండే అవకాశం ఉంది. శని ఒకటి ఇబ్బంది పెడుతున్నారు, కేతు ఒకటి ఇబ్బంది పెడుతున్నారు తప్పితే మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. చాలా మంచిది. ఏమైనప్పటికీ కూడా ప్రతికూలంగా 2 గ్రహాలు ఉన్నాయి కదా, అందుచేత ఒక గ్రహమా 2 గ్రహాలా అని మీరు చూడొద్దండి. నిత్యము మీ పూజలో మీ జీవితంలో ఒక భాగము 2 నిమిషాలు మాత్రం ఈ నవగ్రహాలకి కేటాయించండి. చేసినట్టయితే మీకు సర్వశుభాలు కూడా పొందగలుగుతారనడంలో ఎటువంటి సందేహము లేదు. శుభం భూయాత్. మీరు ఆ గుళ్ళకి వెళ్ళి భగవంతుడి యొక్క దర్శనం చేసుకోవడానికి కూడా ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు. అంటే కుజుడు పూర్తిగా ఈ 13 రోజులు మీకు ప్రతికూలురే. ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే ఈ దశమ స్థానంలో 8, 9 భాగ్యస్థానంలో రవి యొక్క సంచారం 13 రోజులు జరుగుతుంది. ఆయన కూడా అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలడు. శుక్రుడు ఈ 13 రోజులు అలాగే మనకి ఇక్కడ భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ భాగ్యస్థానంలో సంచారం చేసేటటువంటి రోజుల్లో మాత్రం శుక్రుడు మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్యం బాగుండటం, గుళ్ళు గోపురాలు తిరగలగటం, అలాగే పిల్లల ప్రవర్తన కూడా బాగుండటం, భావాద్భావం తీసుకుంటే మనకు 9వ భాగ్యస్థానమే వస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ శుక్రుడి యొక్క అనుకూలత వలన పిల్లలు చదువులో రాణించటము, వారికి ఏదైనా సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ డ్రాయింగ్ ఇట్లా లలిత కళల్లో దేనిలోనైనా ప్రవేశం ఉన్నట్టయితే వారు అందులో కొంచెం రాణించడం, ఇవన్నీ కూడా మనకి కొంత ఊరటనిస్తాయి, సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన కూడా 9వ స్థానంలో బుధుడు యోగించజాలరు. కాబట్టి ఆయన ఇక్కడ చేసేటటువంటి పని ఏంటంటే, అలాగే తండ్రి గారి ఆరోగ్యం బాగుపోవటం, ఏదో గుళ్ళ గోపురం దేవుడు దర్శనం చేసుకుని దేవుని మొక్కుకుని కాస్త మనశ్శాంతి పొందుదాము అనుకుంటే దానికి అట్లా ఆయన కూడా కొంచెం ఇబ్బంది కలిగించేటట్టు దర్శనం అవ్వదు. అలాగే గుళ్ళు గోపురానికి వెళ్ళడం టైంకి కలిసి రాకపోవచ్చు, లేకపోతే ఆ టైంకి ఇంకా ఇంతకంటే ముఖ్యమైనటువంటి పని ఏదో వచ్చి మీద పడడం, ఇట్లాంటి చికాకుల వల్ల ఒక దర్శనం చేసుకోలేనటువంటి పరిస్థితి. అలాగే రాహు కూడా ఇక్కడ మనకి మొత్తంగా 5 గ్రహాలు మనకి 9వ స్థానంలో ఉన్నాయి. ఇందులో మనకి యోగించేటటువంటి ఏకైక గ్రహం ఏదైనా ఉందంటే ఒక్క శుక్రగ్రహం ఒకటే. మిగతా 4 గ్రహాలు కూడా మనకి ఇక్కడ ఈ 9వ స్థానంలో ఉన్నటువంటి యోగించటం లేదు. అలాగే రాహు వల్ల కూడా ఇవే ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. ఇకపోతే దశమ స్థానంలో శని సంచారం వృత్తిపరమైనటువంటి అనేక ఆటంకాన్ని కలగజేస్తూ ఉంటారు. అంటే ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ప్రతి మనిషి ఏదో ఒక వృత్తి చేస్తూనే ఉంటారు కదండి. ఆ వృత్తిలో వ్యవసాయం కావచ్చు, ఏదైనా సరే అక్కడ ఆ వృత్తిలో కొన్ని అన్ని ఒక్కొక్క వృత్తిలో ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు తప్పకుండా కలగజేస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నాడు అనుకోండి, అవసరం లేని అంటే తనకి దూరమైనటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ అవ్వటము ఇట్లాంటివన్నీ ఉండే అవకాశం ఉంటుంది. అదే ప్రైవేట్ ఉద్యోగస్తులు అనుకోండి, ఉద్యోగాలు మారవలసిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన లీవ్ పెట్టేసి ఒక 3 నెలలు 4 నెలలు లీవ్ పెట్టడానికి అవకాశం ఉండదు. ప్రభుత్వ ఉద్యోగం అయితే ఉంటుంది కాబట్టి ఈ ప్రైవేట్లో 3 నెలలు 4 నెలలు పెడితే తీసేస్తారు. కాబట్టి ఆయన ఉద్యోగం మారేటువంటి అవకాశం కూడా అక్కడ మనకి గోచరిస్తూ ఉంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ మనకి స్పష్టంగా గోచరిస్తున్నాయి మిథున రాశి వారికి. వీరికి అనుకూలంగా ఉన్నటువంటి గ్రహం ఏది అంటే ఒక్క కేతు గ్రహము, శుక్రగ్రహము, 2 గ్రహాలు అనుకూలత ఉన్నదండి. మిగతా ఏ గ్రహము కూడా అనుకూలత లేదు. కాబట్టి ఈ కొంత పాక్షికంగా ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద 2 గ్రహాల యొక్క అనుకూలత అయితే బాగుందండి. మిగతా గ్రహాల యొక్క అనుకూలత ఆశించదగిన రీతిలో లేదు. కాబట్టి మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా మీరేమి కంగారు పడద్దండి. ఇది కేవలం 13 రోజులు మాత్రమే, అది కూడా గోచారం మాత్రమే. కాబట్టి మీరు ఏమీ కంగారు పడక్కర్లేదు. ఈ 13 రోజులు మీరు శుభ్రంగా నవగ్రహాలు ఎలాగ చదువుకుంటున్నారు కదా, మనం 2.5 సంవత్సరాలుగా నేను ఏకదాటిగా చెబుతూనే ఉన్నాను, నవగ్రహాలు చదువుకోండి అయ్యా, 2 నిమిషాలు సరిపోతుంది, అది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మిమ్మల్ని మనకి ఇక్కడ రాసిన రాతను ఇంప్లిమెంట్ చేసేటటువంటి వాళ్ళు నవగ్రహాలే అని చెబుతూనే ఉన్నాను. ఈసరికి ఎంత జ్ఞాపక శక్తి లేనటువంటి వారికైనా, ఎంత చదువు రాని వారికైనా కూడా వెనకాల చదువుతుంటే కూడా మీకు ఖచ్చితంగా నవగ్రహ స్తోత్రాలు వచ్చే ఉంటాయి. అవి సరిపోతాయి ఖచ్చితంగా. అవి 13 రోజులే కాబట్టి ఆ తర్వాత అంతా మళ్ళీ వచ్చే వారంలో ఎలా ఉంటుంది గ్రహచారం అనేది తర్వాత చూద్దాం. ఇప్పటి వరకు ఇది చేసుకోండి, ఈ నవగ్రహాలు చేసుకోండి. చేసుకోవటం ద్వారా కొంతవరకు మనం లబ్ధి పొందేటటువంటి శుభ పరిణామాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. శుభం భూయా.